ఈ బిల్డప్ ఆపై ఈ మధ్యన సభలో నేను అర్జునుడిని అభిమన్యుడిని బిల్డప్ ఇస్తున్నాడు కానీ వాస్తవంగా ఈ జగన్ ఒక సైకో ఒక బస్ మాసడు ఇతర దేశాల శ్రద్దామోసే గురించిన్నా అలాంటి వ్యక్తి ఈ జగన్ జగన్ కి రంగులన్నా బొమ్మలేస్తామన్నా బాగా ఇష్టం అందుకే మనం కట్టిన ఇళ్ళకి రంగులేసి ఇప్పుడు ఏకంగా అయిన కట్టినట్టు చూపిస్తాడు చంద్రబాబు గారు లాగా తనకి కూడా ఇమేజ్ రావాలని ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్ కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా జగన్ అంటే చేయాలి బాబు గారు అంటే ఒక బ్రాండ్ జగన్ చూస్తే కోడి కత్తి గుర్తు చంద్రబాబు గారిని చూస్తే కారులు తయారు చేసే కియా గుర్తొస్తుంది జగన్ ఒక ప్రిజనరీ చంద్రబాబు గారు ముందు చూపున ఒక విజనరీ జగన్ ఈరోజు పెత్తందారుల కోసం పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పేదవాళ్ళు పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేసే వ్యక్తి